దయచేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఆశీర్వాదాలతో ముందుకు సాగుతాన్. దేవుడు మీ కోరికలన్నీ నెరవేర్చాలి అని కోరుకుంటున్నాను. ముందుగా దక్షిణామూర్తి 5వ శ్లోకం విందాం. దేహం ప్రాణంపీంద్రియాణ్యపి చలాం బుద్ధిం చ శూన్యం విధు స్త్రీబాలాంధ జడోపమాస్త్వహమితి భ్రాంతాభృసంవాదిన మాయాశక్తి విలాసకల్పిత మహావ్యామోహ సంహారినే తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. మరియు దాని అర్థం, ఈ శరీరాన్ని, శ్వాసలను, ప్రాణశక్తిని, మన ఇంద్రియాలను, స్థిరం కాని మనసును లేదా ఏదో తెలియని శూన్యతను తమ నిజమైన స్వరూపంగా భావించేవారు నిజానికి అజ్ఞానులే. వారు పిల్లలవలే, చూపులేనివారి, అంధులు వలె, చదువుకోని మూర్ఖుల వలె ఉంటారు. వారు అబద్ధమైన విషయాలను నమ్ముతారు కాని నిజమైన సత్యాన్ని గుర్తించడానికి ఇష్టపడరు. ఇలా మనల్ని మాయలో పడేసే శక్తిని, అంటే ఈ ప్రపంచాన్ని నిజంగా ఉన్నట్టు భావించేటట్లు చేసే మాయశక్తిని ఓం తానే అయిన పరమేశ్వరుడు మాత్రమే తొలగించగలడు. అలాంటి తత్వాన్ని బోధించే గొప్ప గురువు శ్రీ దక్షిణామూర్తి దేవునికి నా శిరసు వంచి నమస్కారాలు. సంక్షిప్తంగా భావం: మన శరీరం, ఇంద్రియాలు, మనసు ఇవన్నీ తాత్కాలికమైనవే. నిజమైన ఆత్మస్వరూపాన్ని తెలియకపోతే మాయలో అగమ్యగోచరంగా అజ్ఞానంగా ఉండిపోతాం. అలాంటి అజ్ఞానాన్ని తొలగించి సత్యాన్ని చూపించే ఆ దివ్యగురు దక్షిణామూర్తికి నమస్కారం. Please subscribe to my channel.